హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇక్కడ దోశలోకి చట్నీ కోసం పల్లీలను వేయించుతున్నాను. జార్లోకి కొన్ని పుట్నాల పప్పు కూడా తీసుకున్నాను. కొంచెమే చేస్తున్నాను చట్నీ, ఎక్కువగా ఏమీ తినరు మా ఇంట్లో, మీడియంగా అందరికీ సరిపోయేంత నలుగురికి. ఇంకా ఆ తర్వాత మిక్సీ జార్లోకి పుట్నాల పప్పు వేయించిన వేరుశనగలు వేయించుకున్న తర్వాత పొట్టు తీయకుండానే వేసిన పల్లీలను, ఆ తర్వాత పచ్చి కొబ్బరి, మొన్న కొ కొబ్బరికాయ దేవుడికి కొట్టాం కదా, అదే ఒక చిన్న ముక్క కట్ చేసి వేసుకొని, నాలుగు పచ్చిమిర్చి వేసుకొని, తగినంత ఉప్పు కూడా వేసుకున్నాను. కొంచెం గ్రైండ్ అయిన తర్వాత కొన్ని వాటర్ కూడా పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని, ఆ తర్వాత పోపు పెట్టుకుంటున్నాను. కొంచెమే నూనె పోయేస్తాం కదా ఈ చట్నీలోకి, నూనె ఎక్కువైతే అస్సలు బాగుండదు. కొంచెం జీలకర్ర ఆవాలు, రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కడిగి వేసుకున్నాను. ఆ తర్వాత ఇంద ఇంతకుముందు మిక్సీ జార్లో పట్టుకున్న చట్నీని, కొబ్బరి పల్లీల చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి ఇందాక పోపుని కలుపుకొని ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. దోశలు చేయక చాలా రోజులైందండి, టూ మంత్స్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా దేవుడి రూమ్లోకి వచ్చి దండం పెట్టుకుంటున్నాను. ఇంకా మా ఆయన ముందే ప్రతిరోజు లాగానే పూజ చేసి ఇంకా డ్యూటీకి వెళ్ళిండు. ఆయన ఈరోజు చపాతీ ఉంటే చాయ్లో పెట్టుకొని తినేసి వెళ్ళిండు. ఇంకా నేను ఈరోజు మంగళవారం కదా, అమ్మవారి స్తోత్రాలు, నామాలు, సూక్తము చదువుకుంటాను నేను ప్రతి మంగళవారం అలాగే. ఇంకా ఆయన చపాతీ తినేసి వెళ్ళిండని చెప్పిన కదా, అది మళ్ళీ వచ్చిందండి, అంటే రిపీట్ అయింది. ఇంకా ఆ తర్వాత నేను రైస్ కుక్కర్లోకి ఒక గ్లాసున్నర బియ్యం, గ్లాస్ బియ్యమే కడిగిన. ఈరోజు బయటికి వెళ్ళేది ఉందని మా పాపకు ఒక్కదానికి ఒక రెండు గ్లాసుల వాటర్ పోసి రైస్ కుక్కర్లో పెట్టేసి ఇంకా చాయ్ వేడి చేసుకొని తాగుతున్నాను. ముందుగా మా బాబుకు కూడా పోసిచ్చిన ఈరోజు తాగుతా అంటే. ఇంకా తర్వాత దోశ పిండి రాత్రి రుబ్బి నానబెట్టుకున్నాను కదా, అది మంచిగా పులిసిందండి పొద్దుటి వరకు, మరీ పుల్లగా కాలేదు. లేటుగానే నేను రుబ్బుకున్నాను, లెవెన్ అయింది అది రుబ్బుకునేసరికి. నిన్న కొంచెం లేట్ అయింది మేము పడుకునే వరకు. ఈ మధ్య ఈ వీడియోస్ వల్ల లేట్ అవుతుంది. ఇంకా కొంచెం సరే మాకే కదా, మా పాపకు, నాకు, మా ఆయనకే సరిపోతాయి కొన్ని. కొంచెం పిండి తీసి అందులో ఉప్పు కలిపేసి ఇంకా దోశలు పోసుకుంటున్నాను. ఇదేమి పెద్ద ప్రత్యేకం కాదు, కాకపోతే నేను చాలా రోజులకు వేస్తున్నాను కాబట్టి ఇలా. ఈ దోశ పెనం కూడా ట్వంటీ ఇయర్స్ అవుతుందండి, అదే వాడుతాను దోశలకు. దోశలకు వేరే ఉంది, మళ్ళీ చపాతీలు చేయడానికి, పోలేలు చేయడానికి వే వేరే ఉంది. అంటే చపాతీల దాంట్లోనే పోలేలు చేస్తాము, బచ్చాలు అంటారు కదా అదే. ఇంకా ఫస్ట్ టైం అయినా దోశ కూడా చిరిగిపోకుండా బాగానే వచ్చింది. పెనము బట్టి అది వేడెక్కిన తర్వాత ఇలా వేస్తే బాగానే వస్తుంది. నేను ఇందులో నిన్న శనగపప్పు కలపలేదు. ఓన్లీ బియ్యము, మినపప్పు, కొంచెం ఆవాలు, మెంతులు వేసి రుబ్బి పెట్టుకున్నాను. శనగపప్పు వేస్తే తొందరగా పులుస్తుంది, అందుకే నేను ఈరోజు వేయలేదు. ఇంకా తర్వాత ఒక ఏడెనిమిది వేసిన, ఇంకా నేను రెండే తింటాను, మా బాబు కూడా రెండే తింటాడండి. మా పాపనే మూడు వేసినా తింటుంది. ఇంకా పనమ్మాయి వస్తుంది కదా, ఆమెకు కూడా ఇవ్వచ్చని ఒక నాలుగు పోసి ఇచ్చిన. అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి వాళ్ళకు కూడా. మనం తోమడానికి వేస్తాం కదా, వాళ్ళు కూడా ఏమన్నా అనుకుంటారు అనేసి అనిపిస్తుంది నాకైతే. అందుకే అందుకని కాదు, పాపం వాళ్ళు పని చేస్తారు కదా, మనం వేసిన గిన్నెలన్నీ తోముతారు, అందుకే నాకు అలా అనిపిస్తుంది. ఇంకా తర్వాత దోశలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మా బాబుకి వేసి ఇచ్చిన ఒక రెండు, నేను రెండు తిన్నాను. మా పాపకు మూడు వేసి ఇచ్చిన. మా పాప వీడియోలలో కనిపించదు కదా, ఎందుకో ఎవ్వరూ అడగలేదు ఇంతవరకు. మీరు ఎవరైనా కామెంట్ చేసి మా పాపను తప్పకుండా వీడియోలో చూపిస్తాను. ఇంకా ఈరోజు మా మరిది పుట్ట లక్ష్మణు మన పోయిన మంగళవారము ఎల్లమ్మ పండగ చేసుకున్నాడు కదా, ఆ పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ వారానికి ఈరోజు మంగళవారం అంటే నిన్న మంగళవారము మళ్ళీ పండగ ఇంట్లో ఇంట్లో దగ్గర వాళ్ళని పిలుచుకొని చేయాలంట. పిలిచాడు కాబట్టి నేను అక్కడికి వెళ్ళేది ఉందని మా పాప కోసము ఒక నాలుగు గుడ్లను ఫ్రైలాగా చేసి వండి వెళ్దామనేసి వండుతున్నాను. ఇంకా చిన్న కడాయి పెట్టుకొని కొంచెం నూనె పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాను. ఇంకా ఇందులోకి పచ్చిమిర్చి వేస్తున్నాను ఎక్కువగా. చాలాసార్లు రోజులైంది ఎండుమిర్చితోనే వండుతాను ఎక్కువగా. ఇలా సన్నగా కట్ చేసుకుని అందులో వేసుకుంటే ఫ్రైలాగా కదా చాలా బాగుంటుంది. ఇంకా దోశలను తింటాను కదా నేను, మళ్ళీ ఏదన్నా తినాలంటే తినబుద్ధి కాదు అనేసి ఒక రెండే తిన్నాను, ఎప్పుడైనా రెండే తింటాను. ఇంకా తర్వాత కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి మగ్గిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఈజీగా అయిపోతుందండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ మనం ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఇలా తొందరగా అయ్యే వంటలు ఈ గుడ్డు కూర, ఫ్రైడ్ రైసు ఇంట్లోనే చేసుకోవచ్చు ఇలాంటివి, ఫ్రైడ్ రైస్ లాంటివి కూడా. ఇంకా తర్వాత ఇలా మగ్గిపోతుంది. ఇంకా మా తోటి కోడళ్ళు మా గురించి చెప్తానండి నేను. కూర మీరు చూస్తూ ఉండండి, ఈజీదే కదా. ఇంకా మా మామయ్యలు ఐదుగురండి. సొం మా మామ తోడ ఐదుగురు అన్నదమ్ములు. మా మామయ్య మూడో ఆయన. మా పెద్ద మామయ్యకు ఒక కొడుకు, మా రెండో మామయ్యకి ఒక కొడుకు, మా మామకి ఇద్దరు. మా మామ తర్వాత ఇప్పుడు పుట్టా లక్ష్మణ్ వాళ్ళు ఉన్నారు కదా, పండగ చేసిర్రు మా మరిది, వాళ్ళిద్దరు. ఆ తర్వాత ఇంకో మామకు కూడా ఒక్కడే కొడుకు. మొత్తం ఐదుగురం అండి. ఇంకా ఐదుగురిట్లో ఒక మరిది లేడండి.
అంటే పెద్ద మామ వాళ్ళ కొడుకు ఒక్కడే కొడుకు అని చెప్పాను కదా! ఆయన లాస్ట్ ఇయర్ వినాయక చవితికి, అంటే అంతకుముందు ఇయర్ వినాయక చవితికి హార్ట్ అటాక్ వల్ల కాలం చేసిండు. చిన్న ఏజే, ఏం చేస్తాం కదండి. ఇంకా చాలా బాధగా అనిపిస్తుంది గుర్తొచ్చినప్పుడు. ఇంక ఈ లోపల గుడ్డు కూడా రెడీ అయిపోయింది. నేను కూడా పండక్కి వెళ్ళడానికి రెడీ అయినా. మా మరిది అదే లక్ష్మణు పండగ చేస్తున్నాడని చెప్పిన కదా, అక్కడికి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది. ఇంత లేటుగా వస్తారా దగ్గర వాళ్ళు అంటుండ్రు. ఇంకా ఈమె మా బా మా యారాలు అంటే మా తోటి కోడలు, మా బావ, లక్ష్మణ్ వాళ్ళ అన్న వదిన. ఆ తర్వాత ఇక్కడ వంటలన్నీ చూపిస్తున్నాను కదా, మటను, చికెను, బగారన్నము, సాంబారు, పెరుగు పచ్చడి, స్వీట్ కూడా చేసి పెట్టారు. ఇంకా మా తెలంగాణ వాళ్ళ దాంట్లో కొంచెం మగవాళ్ళకి ఇలా ఉంటుంది కదా పండగ సపరేట్గా. ఇంకా మేము పైన వెళ్ళి మాట్లాడుతున్నాను. మా తోటి కోడళ్ళు, మా ఆడపడుచులు, అంటే నాకు సొంత ఆడపడుచులు, మా ఆయన తోడ అక్కచెల్లెళ్ళు లేరు. కానీ ఈ లక్ష్మణ్ మా వాళ్ళకి ఈ ముగ్గురు అక్క అక్కలు ఉన్నారు. వాళ్ళు మా సొంత ఆడపడుచులాగానే మేము ఫీల్ అవుతాం, వాళ్ళు కూడా మమ్మల్ని వదినలాగానే ఫీల్ అవుతారు. ఇక్కడ పైన చూడండి ఇద్దరు, అదే మా తోటి కోడలు వాళ్ళ మనవడు, ఈమె మా పెద్ద తోటి కోడలండి, మా రెండో మామ వాళ్ళ కోడలు, ఒక్కడే కొడుకు అని చెప్పాను కదా ఆ కోడలు. ఇంకా అక్కడ కూర్చుంది వాళ్ళ కోడలు, ఆ డ్యాన్స్ చేసేదేమో వాళ్ళ పాప, అంటే మా మనమరాలు అన్నట్టు. ఇంకా ఇంకో మా మనవడు, మా భాగ్యక్క ఈమె ఈమె నా దసరా పండుగ రోజు గుళ్ళో కూడా కలిసింది. మీరు ఆ వీడియో చూస్తే తెలుస్తుంది. ఇంకా ఐదుగురు మేము వచ్చాము, ఇద్దరు తోటి కోడళ్ళు రాలేదు, మిస్ అయినరు వాళ్ళు పని ఉండడం వల్ల ఇంటి దగ్గర. ఈ లాస్ట్కు గ్రీన్ కలర్ చీర కట్టుకుంది కదా ఆమెనే లక్ష్మణ్ వాళ్ళ భార్య. ఇప్పుడు పండగ చేసిన వాళ్ళు వాళ్ళే. ఇంకా ఆ తర్వాత ఇంకో తోటి కోడలు బ్లూ కలర్ చీర కట్టుకున్న ఆమె భర్త లేడు. ఆ తర్వాత నేను మధ్యలో కూర్చొని వీళ్ళకి పరిచయం చేస్తున్నట్టుగా చెప్తున్నాను చూడు అదే. ఇంకా నా పక్కకు భాగ్యక్క, అదే దసరా రోజు గుళ్ళో కలిసింది, హాయ్ చెప్తుంది, ఆమె ఫ్రీగా ఉంటుంది. లాస్ట్లో పింక్ కలర్ చీర కట్టుకుంది మా తోటి కోడలండి, పెద్ద ఆమె. ఇంకా ఆ తర్వాత మా ఆడపడుచులు కూడా ఉన్నారు. నా వీడియోస్.